సనేక కరెక్ట్ అవ్వచ్చు కి సాఫ్ట్ వేర్ అవట్ కి నాలా సెలక్షన్ కోడ్ పోట అవ్ మాకు నమ ప్రోటోకాల్ మార్క్ ఓపెన్ చేద్దాం నేను లేదను ఐ కాంట్ హవ్ ఎనీ కాన్ఫ్లిక్ట్ మేడం ప్లీజ్ ఉద్దన్ చేసుకోండి మీరు కోడ్ తీస్తోలా ఒక పాప జతదేనా ప్లీజ్ ఓపెన్ చేయండి తీయ ఓపెన్ చేయండి మళ్ళీ చూస్తాను ప్లీజ్ తీయ ఓపెన్ చేయండి ప్లీజ్ అద్దం చూస్తుంది ఇది పరువికి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద ట్రాన్స్ఫర్ మేడం ప్లీజ్ రికీ ఓపెన్ చేసి మా పని మేము చేసుకుంటాం వైఆర్ యూ రికార్డింగ్ రికార్డింగ్ అదంతా ఓకే మేడం సెలెక్షన్ కొట్టుకుంటాం ప్లీజ్ ఓపెన్ చేయండి ఓపెన్ చేయమంటే చూస్తారు ప్లీజ్ ఓపెన్ చేయండి ప్లీజ్ అర్థం చేసుకోండి అది పరువుకి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద ట్రాన్స్ఫర్ మేడం ప్లీజ్ వికీ ఓపెన్ చేస్తే మా అపండ్ మేం చేసుకుంటాం వైఆర్ యూ రికార్డింగ్ రికార్డింగ్